అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. మనం ఎన్ఐటి సిరీస్ చేస్తున్నాం. దేశంలో ఉన్నటువంటి అన్ని ఎన్ఐటీల్లో ప్రతి బ్రాంచ్కి కేటగిరీ వారీగా కట్ ఆఫ్ ఎంత ఉంది అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు జోసా కౌన్సిలింగ్లో లాస్ట్ రౌండ్లో ఉన్నటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ని మనం పరిగణలో తీసుకుంటున్నాం. దాని ఆధారంగా రెండు వేల ఇరవై ఐదు జోసాకి సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులు వాళ్ళు ఎంతవరకు ప్రిపేర్ కావాలి, ఏ ర్యాంకు ఏ కేటగిరీలో ఏ బ్రాంచ్లో వచ్చేటువంటి ఛాన్స్ ఉందన్నది తెలుసుకుంటే దానికి తగ్గట్టుగా సన్నద్ధమయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ విషయం మీద అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా చాలామంది చాలా సమాచారం అడుగుతున్నారు. అన్నింటినీ మనం వరుసగా వీడియోల రూపంలో చేయబోతున్నాం. ముఖ్యంగా ర్యాంక్స్ వర్సెస్ పర్సంటైల్ ఎంత, పర్సంటైల్ వర్సెస్ కట్ ఆఫ్ ఎంత, ఇట్లాంటి చాలా రకాల వీడియోలు మనం చేయబోతున్నాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈరోజు మనం ఎన్ఐటి జలంధర్లో ఉన్న బ్రాంచ్లేంటి, అక్కడ ఉన్నటువంటి కట్ ఆఫ్ ఏ కేటగిరీకి ఎంత ఉందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్ఐటీ జలంధర్ పంజాబ్లో ఉంది. పంజాబ్కి హోమ్ స్టేట్ కోటా వస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మిగిలిన దేశం అంతా కూడా అదర్ స్టేట్ కోటాలో ఉంటుంది. So other state quota cut off ర్యాంక్స్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. అందులో ఉన్న మొదటి బ్రాంచెస్ చూద్దాం. Biotechnology four years course, chemical engineering four years course, civil engineering four years course, computer science and engineering four years course, data science and engineering four years course, electrical engineering four years course, electronics and communication engineering four years course, electronics and V L S I engineering four years course, industrial and production engineering four years course, information technology four years course, instrumentation and control engineering four years course, mathematics and computing four years course, mechanical engineering four years course, textile technology four years course. మొత్తం జలంధర్ ఎన్ఐటీలో అన్ని ఫోర్ ఇయర్స్ కోర్సు బ్రాంచెస్ మాత్రమే ఉన్నాయి. ఒక్కటి కూడా ఫైవ్ ఇయర్స్ కోర్సు ఇక్కడ ఏ బ్రాంచ్ కూడా లేదు. దాదాపుగా కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెస్ నాలుగు ఉన్నాయి, అన్నీ కూడా ఫోర్ ఇయర్స్ కోర్సు మాత్రమే. ఇక కట్ ఆఫ్ వరకు చూద్దాం. కట్ ఆఫ్ ఫస్ట్ బయోటెక్నాలజీలో చూడొచ్చు. ఓపెన్ కేటగిరీలో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఐదు నుంచి నలభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఏడో ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీ ర్యాంక్లో సీట్ వచ్చింది. ఇక ఈడబ్ల్యూఎస్లో ఏడు వేల ఏడు వందల తొంభై మూడు నుంచి ఏడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో పదిహేను వేల ముప్పై ఎనిమిది నుంచి పదహారు వేల రెండు వందల ఇరవై ఐదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో ఏడు వేల నాలుగు వందల డెబ్బై రెండు నుంచి ఏడు వేల ఏడు వందల ఇరవై మూడో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు నుంచి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదో ర్యాంక్ వరకు ఎన్ఐటి జలంధర్లో బయోటెక్నాలజీ ఫోర్ ఇయర్స్ కోర్సు బ్రాంచ్కి సీట్ వచ్చింది. ఫస్ట్ది ఓపెన్ కోటా ర్యాంకు, తర్వాత కేటగిరీ వారీగా ఆయా కేటగిరీలో వచ్చినటువంటి ర్యాంకు. తర్వాత కెమికల్ ఇంజనీరింగ్ చూద్దాం. ఇది కూడా ఫోర్ ఇయర్స్ కోర్సు బ్రాంచు. ఇందులో ఓపెన్ కోటాలో ముప్పై ఒక్క వెయ్యి యాభై తొమ్మిదో ర్యాంక్ నుంచి ముప్పై ఏడు వేల రెండు వందల డెబ్బై రెండో ర్యాంక్ వరకు జోసా ట్వంటీ ట్వంటీ ఫోర్లో సీట్ వచ్చింది. తర్వాత సివిల్ ఇంజనీరింగ్, ఇక సివిల్ ఇంజనీరింగ్లో ఓపెన్ కోటాలో ముప్పై ఏడు వేల ఏడు వందల నలభై మూడు నుంచి నలభై నాలుగు వేల రెండు వందల డెబ్బై మూడో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. కేటగిరీ వారికి కూడా మీరు ఇక్కడ ర్యాంక్స్ అన్నీ చూసుకోవచ్చు, స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నాయి. తర్వాత computer science and engineering C S E ఎక్కువ మంది పోటీ పడే బ్రాంచు, డిమాండ్ ఉన్నటువంటి బ్రాంచు, చాలామంది చేరాలని ఆసక్తి చూపేటువంటి ఈ బ్రాంచ్ సిఎస్సిలో ఆరు వేల మూడు వందల ముప్పయో ర్యాంక్ నుంచి పదివేల తొమ్మిది వందల యాభై ఏడో ర్యాంక్తో కట్ ఆఫ్ అయింది. ఈడబ్ల్యూఎస్లో పదిహేను వందల డెబ్బై ఆరు నుంచి పద్దెనిమిది వందల యాభై నాలుగో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో రెండు వేల ఏడు వందల యాభై రెండు నుంచి మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో పద్నాలుగు వందల అరవై ఒకటి నుంచి రెండు వేల నూట తొమ్మిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో నాలుగు వందల అరవై రెండు నుంచి ఎనిమిది వందల పన్నెండో ర్యాంక్ వరకు ఎన్ఐటి జలంధర్లో చేరారు. ఇక డేటా సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఇందులో కూడా పదకొండు వేల నూట ఇరవై ఒకటి నుంచి పద్నాలుగు వేల పదహారో ర్యాంక్ వరకు ఎన్ఐటి జలంధర్లో ఓపెన్ కేటగిరీలో కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్లో రెండు వేల ఒక వంద ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది, ఓబీసీ ఎన్సీఎల్లో ఐదు వేల నలభై తొమ్మిది నుంచి ఐదు వేల రెండు వందల తొంభై మూడు, ఎస్సీలో రెండు వేల ఐదు వందల ఒకటి నుంచి రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు, ఎస్టీ కోటాలో పదకొండు వందల నలభై ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇది కూడా చూడొచ్చు. మన దగ్గర అయితే ట్రిపుల్ ఈ అని పిలుస్తారు, కానీ అక్కడ మాత్రం ఓన్లీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మాత్రమే ఉంది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో పదకొండు వేల ఎనిమిది వందల రెండో ర్యాంక్ నుంచి ఇరవై ఒక్క వేల ఐదు వందల నలభై ఐదో ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. మిగిలిన కేటగిరీ వారీగా ర్యాంకులు కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ ఈసీఈలో పదకొండు వేల రెండు వందల యాభై రెండు నుంచి పదిహేను వేల రెండు వందల డెబ్బై ర్యాంక్ వరకు ఓపెన్ కోటాలో సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిదో ర్యాంక్ నుంచి రెండు వేల నాలుగు వందల పన్నెండో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో ఐదు వేల నూట ముప్పై మూడు నుంచి ఐదు వేల ఆరు వందల యాభై మూడో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో మూడు వేల నూట ఇరవై నుంచి మూడు వేల ఐదు వందల యాభై రెండో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో పదకొండు వందల ఒకటి నుంచి పదకొండు వందల అరవై ఏడో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఎలక్ట్రానిక్స్ అండ్ విఎల్ఎస్ఐ ఇంజనీరింగ్ ఇది కూడా ఫోర్ ఇయర్స్ కోర్స్ బ్రాంచ్, పదిహేను వేల ఏడు వందల యాభై ఒకటి నుంచి పదహారు వేల తొమ్మిది వందల డెబ్బై మూడో ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీలో సీట్ వచ్చింది. ఇక కేటగిరీ వారీగా కూడా మీరు ఇక్కడ కట్ ఆఫ్ ర్యాంక్స్ చూసుకోవచ్చు. తర్వాత ఇండస్ట్రియల్ అండ్ ప్రొడక్షన్ ఇంజనీరింగ్ ఇందులో కూడా మనం చూడొచ్చు ముప్పై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు నుంచి నలభై ఆరు వేల తొమ్మిది వందల ఐదో ర్యాంక్ వరకు ఇక్కడ ఈ ఈ బ్రాంచ్లో సీట్ వచ్చింది. కేటగిరీ వారీగా కూడా మీరు ఇక్కడ ర్యాంక్స్ చూసుకోవచ్చు. తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT ఇందులో చూడొచ్చు పదివేల ఏడు వందల అరవై ఐదు నుంచి పద్నాలుగు వేల నూట ఇరవై వరకు ఓపెన్ కేటగిరీలో ఎన్ఐటి జలంధర్లో కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్లో రెండు వేల నూట పది నుంచి రెండు వేల రెండు వందల ఇరవై ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఓబీసీ ఎన్సీఎల్లో మూడు వేల తొమ్మిది వందల నలభై ఒకటి నుంచి నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఐదో ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్సీ కోటాలో రెండు వేల ఎనిమిది వందల ఐదు నుంచి మూడు వేల ఒక వంద ఏడో ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్టీ కోటాలో తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పదకొండు వందల డెబ్బై మూడో ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. తర్వాత ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్ ఇంజనీరింగ్ ఈ ఇది ఈ కేటగిరీలో కూడా చూడొచ్చు మనం. ఈ బ్రాంచ్లో ఇరవై మూడు వేల మూడు వందల రెండు నుంచి ముప్పై వేల ఏడు వందల నలభై ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీలో కట్ ఆఫ్ ఉంది. ఇక కేటగిరీ వారీగా కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. తర్వాత చూస్తే మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్, దీనికి కూడా చాలా డిమాండ్ పెరుగుతుంది. మ్యాథ్స్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఈ బ్రాంచ్లో చేరేందుకు ప్రయత్నం చేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఓపెన్ కోటాలో కట్ ఆఫ్ కూడా పదకొండు వేల ఏడు వందల తొంభై మూడు నుంచి పద్నాలుగు వేల ఐదు వందల యాభై తొమ్మిదో ర్యాంక్ వరకు ఇక్కడ కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్లో రెండు వేల రెండు వందల డెబ్బై నుంచి రెండు వేల మూడు వందల అరవై ఐదో ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఓబీసీ ఎన్సీఎల్లో నాలుగు వేల ఆరు వందల తొంభై నుంచి ఐదు వేల మూడు వందల పద్నాలుగో ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్సీ కోటాలో రెండు వేల తొమ్మిది వందల ఎనభై రెండు నుంచి మూడు వేల నాలుగు వందల అరవై ఆరో ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్టీ కోటాలో వెయ్యి ఎనభై ఎనిమిదో ర్యాంక్తో ఇక్కడ లాస్ట్ ర్యాంకు కనిపిస్తుంది. ఇక మెకానికల్ ఇంజనీరింగ్, ఇందులో కూడా చాలామంది కోర్ బ్రాంచెస్లో ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఇందులో ఓపెన్ కోటాలో ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు నుంచి ముప్పై వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిదో ర్యాంక్ వరకు మెకానికల్ ఇంజనీరింగ్ ఎన్ఐటి జలంధర్లో సీట్ వచ్చింది. E W S, O B C N C L, S C, S T category వారీగా కూడా మీరు అక్కడ కట్ ఆఫ్ చూడొచ్చు. ఇక చివరిగా టెక్స్టైల్ టెక్నాలజీ, ఇది కూడా కొన్ని ఎన్ఐటీల్లో మాత్రమే ఈ బ్రాంచ్ ఉంటుంది. అది ఎన్ఐటి జలంధర్లో ఉంది. హైయెస్ట్ ర్యాంకు కట్ ఆఫ్ ఇక్కడే కనిపిస్తుంది. నలభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి యాభై వేల ఎనిమిది వందల అరవై మూడో ర్యాంక్ వరకు కూడా ఇక్కడ చేరారు ఓపెన్ కోటాలో. ఈడబ్ల్యూఎస్లో ఎనిమిది వేల ఆరు వందల పదకొండు నుంచి ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో పదహారు వేల మూడు వందల ఇరవై రెండు నుంచి పదిహేడు వేల మూడు వందల ఎనభై రెండో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో ఏడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది నుంచి మూడు వేల నాలుగు వందల అరవై రెండో ర్యాంక్ వరకు ఎన్ఐటి జలంధర్లో లాస్ట్ బ్రాంచ్ టెక్స్టైల్ టెక్నాలజీలో చేరినటువంటి కట్ ఆఫ్ కనిపిస్తుంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు జోసా కౌన్సిలింగ్ సంబంధించి చివరి ర్యాంకులు, లాస్ట్ రౌండ్లో చివరి ర్యాంకులుగా ఉన్నటువంటి కట్ ఆఫ్. మనం రెండు వేల ఇరవై ఐదు జోసాకి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులుగా మీరు ఏ ఎన్ఐటిలో చేరాలనుకుంటున్నారు, ఏ బ్రాంచ్ మీద మీకు ఆసక్తి ఉంది, ఆ బ్రాంచ్లో ఏ కేటగిరీలోకి మీరు వస్తారు, ఆ కేటగిరీకి ఎంతవరకు కట్ ఆఫ్ ఉంది అన్నది మీరు పరిగణలో తీసుకుంటే దానికి తగ్గట్టుగా ఇప్పుడున్న మీ పరిస్థితి నుంచి ఇంకెంత మెరుగవ్వాలి, ఇంకెంతగా ప్రయత్నం చేయాలన్నది మీకు బాగా అర్థమయ్యేందుకు అవకాశం ఉంటుంది. చాలామంది సేఫ్ స్కోర్ ర్యాంక్స్ అని చెప్పి, సేఫ్ స్కోర్ మార్క్స్ అని చెప్పి చెప్తున్నారు. అయితే మార్క్స్ని ఎప్పుడు మనం పరిగణలో తీసుకోలేం, ఎందుకంటే మార్క్స్ కన్నా పర్సెంటైల్ని జోసా కౌన్సిలింగ్లో పరిగణలో తీసుకుంటారు కాబట్టి పర్సెంటైల్ కూడా ఎంత మార్క్స్కి ఎంత పర్సెంటైల్ వస్తుంది అన్నది ఒక్కొక్క పరీక్షలో అందులో టఫ్నెస్ని బట్టి, అందులో ఈజీని బట్టి మారుతూ ఉంటుంది. కాబట్టి ర్యాంక్స్ని మాత్రం మనం గమనంలో తీసుకుంటే ర్యాంక్స్ ఆధారంగా కట్ ఆఫ్ చూసుకుంటే మనకు మన మీద ఒక అంచనా రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఎన్ఐటి సిరీస్ చేస్తున్నాం, అన్ని ఎన్ఐటీలని ఇదే వివరాలు ఇస్తున్నాం. ఇప్పటి వరకు చేసిన ఎన్ఐటి వివరాలు కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి, అందరూ ఖచ్చితంగా చూడండి. మిగిలిన ఎన్ఐటీలు కూడా మనం చేయబోతున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.